Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రస్తుతం అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, లిక్కర్ స్కామ్లో నిందితులకి రిమాండ్ పొడిగించింది. బెయిల్ అప్లికేషన్స్ కూడా రిజెక్ట్ చేసింది. ప్రస్తుతానికి దాదాపు ఈ నెల పదమూడో తేదీ వరకు కూడా రిమాండ్ విధిస్తున్నట్టుగా తెలిపింది. ఇప్పటివరకు మొత్తం పన్నెండు మంది నిందితులను ఇందులో అరెస్ట్ చేశారు. అందులో తొమ్మిది మందిని సిట్ అధికారులు కోర్టుకు తీసుకెళ్లారు. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, రాజ్ కేసిరెడ్డి, పైలా దిలీప్, వెంకటేష్ నాయుడు, బునేటి చాణక్య, బాలాజీ గోవిందప్ప, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి ఇక్కడి నుంచి వెళ్లారు. అలాగే గుంటూరు జిల్లా జైలు నుంచి ఇద్దరు, రాజమండ్రి జైలు నుంచి వైకాపా ఎంపీ మిథున్ రెడ్డిని కూడా కోర్టులో హాజరుపరిచేందుకు తీసుకొచ్చారు. అయితే వీళ్ళకి రిమాండ్ పన్నెండు పన్నెండు మంది నిందితులకి కూడా పదమూడో తేదీ ఆగస్టు పదమూడు వరకు కూడా రిమాండ్ ఎక్స్టెన్షన్ చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. అలాగే దీంతో పాటుగా ఇంకొన్ని కీలక ఆదేశాలు ఇచ్చింది. ముఖ్యంగా రాజ్ కేసిరెడ్డి చేసినట్టుగా చెప్పబడుతున్నటువంటి ఒక సమాచారం అయితే ఇంకా క్లారిటీ లేదు. కోర్టు ఆర్డర్స్ అయితే బయటికి రావాలి. అంటిల్ then వేచి చూడాల్సిందే. అయితే రాజ్ కేసిరెడ్డి స్వయంగా కన్నీరు పెట్టుకుంటూ ఆ డబ్బులు నావే అంటున్నారు, దయచేసి వాటిని ఆర్బీఐకి పంపించి చెక్ చేయించండి అని అడిగారట. అడిగినటువంటి దాని ప్రకారమే చెయ్యాలి అని చెప్పి కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏంటంటే వాటిని తీసుకెళ్ళి బ్యాంక్లో డిపాజిట్ చేయండి అని చెప్పి కీలక ఆదేశాలు ఇచ్చింది. సో వాళ్ళు చెప్తున్నట్టుగా ఆ పదకొండు కోట్ల రూపాయల నోట్లు ఏవైతే ఉన్నాయో ఆ పదకొండు కోట్లు ఎప్పుడు ప్రింట్ అయ్యాయి, వాటి మీద నెంబర్ ఉంటుంది, దానికి ఒక బ్యాచ్ అనేది ఉంటుంది. వీళ్ళ ప్రకారం చెప్తున్నటువంటి ప్రచారం ప్రకారం జూన్ ఇరవై నాలుగో తేదీ నాకు ఇచ్చాడని చెప్పి చాణక్య పురుషోత్తం చెప్పేట, సారీ వరుణ్ పురుషోత్తం చెప్పేట. దాంతో జూన్ ఇరవై నాలుగు అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ అయితే దానికి సంబంధించినటువంటి డినామినేషన్స్ ఎప్పుడు ప్రింట్ అయ్యాయి ఏంటనేది ఆర్బీఐ దగ్గర ఖచ్చితంగా లెక్క ఉంటుంది కాబట్టి దాన్ని విచారించండి అని అడిగారట. మరి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా రాలేదు. కానీ బ్యాంక్లో డిపాజిట్ చేయండి అంటూ కీలకమైనటువంటి ఆదేశాలు అయితే ఇచ్చింది. దీంతో పాటుగా పదమూడు రోజుల పాటు పదమూడో తారీఖు వరకు కూడా వీళ్ళకి రిమాండ్ అనేది విధించడం జరిగింది అనేది ప్రస్తుతం తెలుస్తున్నటువంటిది. అలాగే బెయిల్ అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు. నేను మూడు సార్లు సిట్టింగ్ ఎంపీని, నేనేం విదేశాలకు పారిపోను, అలాగే నేను మూడు సార్లు సిట్టింగ్ ఎంపీని, ఇప్పుడు కూడా సిట్టింగ్ ఎంపీగా ఉన్నాను, పార్లమెంట్ సెషన్స్ నడుస్తున్నాయి, నడుస్తున్నటువంటి సమయంలో నన్ను ఇలాగ అక్రమ కేసులో నిర్బంధించారు అంతే తప్ప కక్షపూరితంగా పెట్టిన కేసు తప్ప ఇంకోటి కాదు. సో నాకు బెయిల్ మంజూరు చేయండి అని చెప్పి మిథున్ రెడ్డి అప్లికేషన్ అయితే పెట్టారు. బెయిల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా ఏం రాలేదు ప్రస్తుతానికి. పదమూడో తారీఖు వరకు కూడా రిమాండ్ అయితే విధించడం జరిగింది అనేది ప్రస్తుతం అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.